జరగలేదు, దానికి వే అవుట్ కూడా చెప్పే బాధ్యత గవర్నమెంట్ అఫీషియల్స్ గా మనందరం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు సుమారుగా ఒక పదిహేను వందల వరకు కూడా ఈ రోజు అప్లికేషన్స్ అనేవి రావడం జరిగింది. దీనికి గత మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కూడా నక్కపల్లి మండల నాయకత్వం, అదేవిధంగా ముఖ్యంగా అఫీషియల్స్ ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు అందరూ కూడా, డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ ఏర్పాట్లను తలమునకలై ఉన్నారు. ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లేకుండా నేను ఇక్కడికి వచ్చేసరికి మొత్తం ఆల్మోస్ట్ ఆల్ అన్ని కూడా శిబిరాల టైప్ లో పెట్టుకుని వైద్య శిబిరం దగ్గర నుంచి ఆ సెక్రటేరియట్ స్టాఫ్ అని తీసుకొచ్చి ఒకవేళ అర్జీలు ఎవరైనా రాయకపోతే రాయలేకపోతే వాళ్ళకి అక్కడే కూర్చొని అర్జీలు రాయించి నోటిఫై చేసి వాళ్ళు వెంటనే స్కాన్ చేసి ఎవరికి సంబంధించిన డిపార్ట్మెంట్ కి వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరికీ కూడా పంపించడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా ఇక్కడికి హాజరయ్యారు. మీ అందరికీ కూడా మీ మీ లాగిన్స్ కి ఈ వినతులన్నీ కూడా వస్తాయి. దయచేసి ఇవన్నీ కూడా సామరస్యంగా, ఇక్కడ నాకు ఎక్కువగా కనిపించినవి ఏంటంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఇష్యూస్ ఒకటి, హౌసింగ్ కి సంబంధించిన ఇష్యూస్ ఒకటి, వీటితో పాటు ఎలక్ట్రికల్ కి సంబంధించిన ఇష్యూస్, ఈ మూడు మేజర్ గా వచ్చినాయి. అంటే ఎలక్ట్రికల్ సంబంధించిన ఇష్యూస్ అనేసరికి ఒక ట్రాన్స్ఫార్మర్ మార్చడం అనో, లైన్స్ హండ్రెడ్ కేవీ లైన్స్ ఇళ్ళ మీద నుంచి వెళ్ళేవనో, అవన్నీ కూడా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో కూడా ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం ఇబ్బంది పడాల్సి పడే పరిస్థితి ఏంటంటే ఎవరైనా ఆ దురదృష్టవశాత్తు ఏదైనా ప్రాణ నష్టం జరిగితే మనందరికీ కూడా మెడలో చుట్టుకునే పరిస్థితి. కాబట్టి ఎలక్ట్రికల్ సంబంధించి కానీ అదేవిధంగా రెవెన్యూకి సంబంధించి వచ్చాయంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ పొజిషన్ లో కొన్ని సమస్యలు ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఏపీఐఐసీకి సంబంధించిన ఇష్యూస్ అన్ని ఉన్నాయి, వాటికి కూడా వాళ్ళు ల్యాండ్ సంబంధించి కొన్ని పేమెంట్స్ పడలేదని, కొన్ని ఆన్లైన్ లో అటు ఇటు మార్పులు జరిగినాయని, కొన్నికి సంబంధించి ఒకరికి అమౌంట్ రావాల్సింది ఇంకొకరికి అమౌంట్ పడిందని ఈ రకంగా ఉంది. ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి సంబంధించి చాలా మంది ఇప్పుడు ఈ బెల్ట్ షాపుల విషయంలో కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కి ఉందని వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ, మిగతా డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఎన్ఆర్జీఎస్ కానివ్వండి, పీడీ డూమా వాళ్ళు కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్లు, వీళ్ళన్నిటికీ కూడా సంబంధించిన ఇష్యూస్ అన్ని వచ్చినాయి. వీళ్ళందరూ కూడా దయచేసి ఒక లాగిన్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఎవరైతే ఫోన్ నెంబర్స్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్స్ వాళ్ళకి మీరు అందింది, మీ ఫిర్యాదు అందింది అని ఒక మెసేజ్ కూడా వెళ్ళే పరిస్థితి రావాలి. ఈ రకంగా ఒకసారి మొత్తం అంతా కూడా ఒక స్ట్రక్చరల్ గా మనం అందరం చేసుకొని రాబోయే కాలంలో ప్రజా దర్బార్కి వచ్చి ఒక వినతి పత్రం ఇస్తే డెఫినెట్ గా అది జరుగుతుందని నమ్మకం ప్రజల్లో కలిగించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరొక విన్నపం విన్నపం ఏంటంటే ఇక్కడ అందరూ కూడా అఫీషియల్స్ అందరూ ఉన్నారు. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఒక సదరన్ క్యాంప్ అనేది ఇక్కడ పెట్టాల్సిన బాధ్యత.
ఉంది. అది కూడా ఒకసారి నక్కపల్లి హెడ్ క్వార్టర్ కాబట్టి సదరన్ క్యాంప్ పెట్టడానికి కూడా మీరందరూ కూడా సన్నాహం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాం. ఈ టైం వరకు అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళు చాలా అంటే ఓపికగా ఉన్నారు. పనుండి పనిచేయడం అంటే రాత్రి తొమ్మిది గంటల వరకైనా పనిచేయొచ్చు. పని లేకుండా కూర్చోవడం అంటే చాలా కష్టమే. అయినప్పటికీ కూడా ఏ సందర్భంలో ఏది ఎవరికైనా ఏమైనా కష్టం వస్తుందేమో అని ఉదయం నుంచి ఈ టైం వరకు కూడా మీరందరూ కూడా ఇక్కడ ఉన్నందుకు ఆ వ్యక్తిగతంగా నా నా పర్సనల్ గా పాయకరావుపేట నియోజకవర్గం తరఫున మీ అందరికీ స్పెషల్ thanks అమ్మా. మీ అందరికీ ధన్యవాదాలు.